హాయ్ అండి, నేను డాక్టర్ ప్రదీప్ సింహ, సుష్మా హాస్పిటల్, తూప్రాన్. ఈ తూప్రాన్ మరియు పరిసర గ్రామ ప్రజలకందరికీ కూడా ఒక శుభవార్త. ఈ ఏమిటంటే, రేపు వచ్చే 21వ తారీఖు రోజు సోమవారం రోజు ఈ మెడికల్ క్యాంప్ అనేది మనము అరేంజ్ చేస్తున్నాము. ఈ మెడికల్ క్యాంప్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, హైదరాబాద్లో ఉన్న స్పెషలిస్ట్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే నర డాక్టర్లు కానీ, ఇంకా థైరాయిడ్ సంబంధించిన డాక్టర్లు కానీ, ఇలా ఏ డాక్టర్తోనైనా కూడా డైరెక్ట్ ఈ మన టీవీలో చూస్తూ ఆ డాక్టర్స్తో మనం మాట్లాడవచ్చు అనమాట. అయితే ఈ ఆర్ ఎక్స్పర్ట్ అనే సంస్థ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇలా మనకు తూప్రాన్ లాంటి గ్రామ ప్రజలు ఏవైతే ఉన్నారో ఇక్కడికి స్పెషలిస్ట్ డాక్టర్స్ రావడము చాలా కష్టం. సో వీళ్ళతో చూపించుకోవాలని అంటే హైదరాబాద్ ప్రత్యేకించి పోయి ఒకరోజు మొత్తం టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ డబ్బులు కూడా బాగా అవుతాయి. అక్కడ వాళ్ళ డాక్టర్ల ఫీజులు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయి. అదే మనం ఇక్కడి నుంచే కనుక సుష్మా హాస్పిటల్ తూప్రాన్ నుంచే కనుక మనము ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క డాక్టర్తో కూడా మాట్లాడవచ్చు. ఇంకా ఫ్యూచర్లో కూడా మనము ఈ అవకాశము మన సుష్మా హాస్పిటల్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎప్పటికి కూడా ఇది ఉంటుందని చెప్పడం కోసం నేను సంతోషిస్తున్నాను. కాబట్టి అందరూ ఈ సేవలను ఉపయోగించుకోవాలని నా యొక్క మనవి. Thank you.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.